Hello beautiful viewers, welcome to Like Fouzia Stylish Vlogs. So ఇవాళ అయితే మేము వెల్వెట్ వైబ్స్కి వచ్చేసామండి. ఇక్కడైతే చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ షాప్ వచ్చేసి ఎక్కడ అని ఆలోచిస్తున్నారా? Vijayawada Bhavanipuram Swathi road first cry opposite అండి. వీడియోలో లాంగ్ అయిపోతుందని మేము కొంచెం కలెక్షనే చూపిస్తున్నామండి. ఇంకా చాలా కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. మీకు టైం ఉంటే కనుక ఖచ్చితంగా షాప్ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉందండి. ఈ వీడియో కనుక మీరు మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
ఏంటి మేడం ఇది?
నెక్స్ట్ వచ్చి కాటన్ అండి, జైపూర్ కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది ఇది. ఇట్లా త్రీ పీస్ సెట్ అండి, ఫ్రాక్ మోడల్ వచ్చింది, బట్ కట్ వస్తుంది, స్ట్రైట్ కట్టే స్టైల్ అలా వచ్చింది, యాపిల్ కట్ లాగా చూడండి. ప్యాంటు, టాప్, చున్నీ స్టైల్ ఇచ్చాడు, చిన్నగా థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చాడు. ఇది మన దగ్గర ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉందండి రేంజ్. టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. నేను చూపిస్తున్న కలర్ దీంట్లో లెమన్ ఎల్లో కలర్ కూడా ఉంది, చూపిస్తా. డ్రెస్ స్టైల్ ఒకసారి చూడండి. సేమ్ క్లాత్ అయితే జైపూర్ కాటన్ మేడం, దీంట్లో అయితే ఏం లేదు. మీరు ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోవడానికి డైరెక్ట్ స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు.
Okay
but కొంచెం స్టాకే అవైలబుల్గా ఉంది, కానీ సైజులు మాత్రం ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. నేను చూపిస్తుంది ఒక కలర్, నెక్స్ట్ కలర్ మీకు చూపిస్తాను చూడండి. ఎల్లోలో వచ్చింది. స్టైల్ చూసారు కదా, టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంది. సైజెస్ వచ్చి సైజెస్ వచ్చి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. ఇదిగోండి ప్యాంట్ స్టైల్, టాప్ పర్పుల్ ఇచ్చాడు మధ్యలో కొంచెం, చున్నీ స్టైల్ వచ్చి ఇలా వస్తుంది.
okay, pure cotton.
Pure Jaipur cotton ఫ్యాబ్రిక్లో అయితే డౌట్ లేదు మేడం, డైరెక్ట్గా కూడా విజిట్ విజిట్ చేయొచ్చు వచ్చి.
కాస్ట్ ఏ రేంజ్ లో ఉంటుంది మేడం?
దీని కాస్ట్ వచ్చి మన దగ్గర సెవెన్ హండ్రెడ్ నుండి లెవెన్ హండ్రెడ్ లోపే ఉందండి, ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది.
ఓకే, మీ దగ్గర హెవీ రేంజ్ లో కూడా కలెక్షన్స్ ఉన్నాయా మేడం?
మేడం చూపిస్తా చూడండి. హెవీ రేంజ్ వచ్చి చూడండి, ఇట్లా బెనారస్లో వచ్చింది. కుర్తి మొత్తం ఈ స్టైల్ వస్తుంది, లైట్ వర్క్ వస్తుంది ఇక్కడ. ఈ మొత్తం వచ్చి బెనారస్ లైట్గా బుట్ట వర్క్ ఇచ్చారు, వర్క్ కాదు బట్ కొంచెం ఆ స్టైల్ వస్తుంది. కింద కట్ కింద బార్డర్లో కూడా కొంచెం మీకు హైలైట్ చేశారు. ఇక్కడ కూడా ప్యాంట్ వచ్చి ఎడ్జ్లో మీకు ఈ స్టైల్ వస్తుంది చూడండి, లైట్గా బార్డర్ లాగా వచ్చింది. చున్నీ అయితే చాలా గ్రాండ్గా వచ్చింది, ఫుల్ బెనారస్ చూడండి. ఈ స్టైల్ ఇలా వస్తుంది బెనారస్, చాలా గ్రాండ్గా ఉంది. బట్ బడ్జెట్ మాత్రం మన దగ్గర ఇది చాలా ఫ్రెండ్లీగానే ఉంది. ఇది లెవెన్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది ఈ స్టైల్ మన దగ్గర. ఓన్లీ ఎక్సెల్లోనే ఉంది. ఈ నేను చూపించే ప్యాటర్న్ ఎక్సెల్లో, కలర్స్ వచ్చి త్రీ అవైలబుల్గా ఉంది, బట్ సైజ్ వచ్చి ఎక్సెల్లోనే ఉంది. ఎక్సెల్ వాళ్ళ కోసం ఇది చూపిస్తున్నా. దీని బడ్జెట్ వచ్చి లెవెన్ హండ్రెడ్ నుండి లెవెన్ హండ్రెడ్ అబోనే ఉంటుంది. నేను చూపి ఉన్నాయి మేడం.
ఓకే, ఇందులో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయా మేడం?
ఇది కాకుండా ఈ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఈ త్రీ కలర్స్ ఎక్సెల్లో అవైలబుల్గా ఉంది. స్టోర్కి విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి మేడం?
కొంచెం గ్రాండ్ ఐటమ్ చూపిస్తుందండి. చూడండి, మెహందీ కలర్ వచ్చింది. ఇది వీనెక్ లాగా వీనెక్ కొంచెం పర్ల్స్ అండ్ థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చాడు చూడండి గ్రాండ్గా.
ఓకే
మీకు క్లాత్ కూడా చాలా థిక్ వచ్చింది, పల్చగా కాకుండా కొంచెం థిక్ ఆసరా కూడా లోపల ఉంది. ఇది ఒక్కటే కలర్ ఉందండి, సింగిల్ కలర్. ప్యాంట్ వచ్చి ఇట్లా నార్మల్గా నార్మల్ స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చాడు. చున్నీ కొంచెం గ్రాండ్ అయింది, బనారస్ స్టైల్ ఇచ్చాడు. ఇది సింగిల్ కలర్ ఉంది, బట్ సైజెస్ అవైలబుల్గా ఉంది మేడం మా దగ్గర. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంది.
ఓకే
దీని రేంజ్ వచ్చి కొంచెం కాస్టే ఉంది, నైన్ హండ్రెడ్ నైన్టీన్ ఫిఫ్టీ పడుతుంది ఇది మన దగ్గర. ఆ రేంజ్లో సింగిల్ కలర్ సైజెస్ అవైలబుల్గా ఉంది.
ఓకే సింగిల్ కలర్ అవైలబుల్ గా ఉంది, కాకపోతే సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే,
క్లాత్ వైజ్గా కావాలంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయొచ్చు మేడం.
నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపించబోతున్నారు మేడం?
కొంచెం హెవీ రేంజ్ చూపిస్తున్నాను అండి. విచిత్ర సిల్క్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కదా, దాంట్లో త్రీ పీస్ సెట్ ఉంది చూడండి. టాప్ వచ్చి ఇట్లా ఫుల్ వర్క్లా వచ్చింది, అక్కడక్కడ బొటా వర్క్ ఇచ్చాడు. దీనిలో ప్యాంట్ నార్మల్ ప్లెయిన్ రెగ్యులర్ ప్యాంటే, బట్ చున్నీ చాలా హైలైట్ అయింది. ఫ్యాబ్రిక్ పరంగా అయితే విచిత్ర సిల్క్ చాలా ట్రెండింగ్ అండి. చూడండి, చున్నీ మొత్తం ఇట్లా గ్రాండ్ లుక్ ఇచ్చాడు, బార్డర్ హైలైట్ చేసి అక్కడక్కడ బొటిక్స్ ఇచ్చాడు. ఇది మన దగ్గర సింగిల్ కలరే అవైలబుల్గా ఉంది, but sizes are M to double X L range ఉంది మన దగ్గర.
ఓకే
ఇది వచ్చి రేంజ్ దీనికి కూడా eleven hundred to nineteen fifty లోపే ఉండిద్ది మేడం. ఆ రేంజ్ ఫెస్టివల్ కొంచెం గ్రాండ్ లుక్ చూపిస్తున్నా మీకు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంది, సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది. మీరు ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోవాలంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు.
ఓకే, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా మీ దగ్గర అవైలబుల్ గా ఉంది.
ఆన్లైన్ కూడా ఉంది, మా పేజ్ కూడా ఉంది. లేదు మీరు ఫ్యాబ్రిక్ ఇప్పుడు ఫ్రాడ్స్ జరుగుతున్నాయి అవి మీకు ఏమైనా ఉంటే డైరెక్ట్ మా అడ్రస్ స్టోర్కి విజిట్ చేయొచ్చు.
ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి మేడం?
ప్లస్ సైజెస్ చూపిస్తున్నాను మేడం. త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్, కొంచెం బిగ్ సైజెస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయని చూపిస్తున్నా. టూ త్రీ మోడల్స్ చూపిస్తా చూడండి. ఇది రేయాన్లో వచ్చింది చూడండి, థ్రెడ్ వర్క్ ఇలా ఇచ్చారు. రయాన్ క్లాత్లో ప్లస్ సైజెస్ వచ్చింది. ఇది మన దగ్గర ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్ మేడం.
Okay
ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్. ప్యాంటులో వచ్చింది, చున్నీ వచ్చి జార్జెట్ బ్లాక్ and వైట్లో ఇచ్చాడు.
okay
ఇది వచ్చి మన దగ్గర నైన్ ఫిఫ్టీ రేంజ్ పడుతుంది. ఇలాంటి ప్యాటర్న్ ఇంకోటి ఉంది సేమ్, కానీ కొంచెం కలర్ ప్యాటర్న్ వేరే చూడండి. Same same cloth, same thread work వస్తుంది, సేమ్ చున్నీ వస్తుంది, plus sizes
okay patterns and colours అనేవి చేంజ్ అయినాయి అంతేనా?
చేంజ్ అవుతుంది. త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఈ రేంజ్ ఉంది. ఇది వచ్చి నైన్ ఫిఫ్టీ.
ఓకే
ఇది ఇది కాకుండా ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్ కూడా మన దగ్గర ఉంది.
ఓకే
ప్లస్ సైజెస్ వాళ్ళకి కావాలంటే కొంచెం ఇది చూడండి, మా స్టోర్కి విజిట్ చేసినా ఉండిద్ది. త్రీ ఎక్స్ఎల్ నుంచి ఇది ఒకటి కొంచెం డిజైనర్ పీస్. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ దాకా పడుతుంది మేడం, ఎందుకంటే ఇది ఫుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. క్లాత్ కూడా చాలా తిక్కీగా ఉండిద్ది, లోపల పల్చగా కాకుండా. ప్యాంట్ కూడా ప్లస్ సైజ్ ఇచ్చాడు. త్రీ పీస్ సెట్ మనకి ఈ సైజులో ఈ బడ్జెట్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. జార్జెట్ చున్నీ ఇచ్చాడు.
ఈ రేంజ్ ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లో మన దగ్గర చాలా ఉన్నాయి చూడండి. జార్జెట్ జార్జెట్ ప్రింట్లా వస్తుంది దీనికి, digital print. Two three colours అవైలబుల్గా ఉంది. ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజే.
ఓకే, ఇవన్నీ కూడాను త్రీ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉన్నాయా మేడం?
చాలా ఉంది కానీ వీడియో లెంత్ సరిపోదు. ఉన్నాయి త్రీ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంది మేడం.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఓకే
ఓకే, నైన్ ఫిఫ్టీ నుంచి twelve fifty range.
Okay, next collection ఏంటి మేడం?
ఇప్పుడు నేను ఇప్పుడు త్రీ పీస్ సెట్ చూపించానండి. ఇప్పుడు నేను మీకు టూ పీసే చూపిస్తున్నా. ఓన్లీ టూ పీస్ వచ్చింది. లేటెస్ట్ ట్రెండ్ చూడండి, రయాన్లో డిజిటల్ ప్రింట్లా వచ్చింది టూ పీస్ సెట్. ఇది మన దగ్గర ఫోర్ ఫిఫ్టీ నుంచి సిక్స్ ఫిఫ్టీ రేంజ్ ఉంది madam.
Okay
M two sizes కూడా అవైలబుల్గా ఉంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంది. ఓన్లీ టూ పీస్ వస్తుంది. రెగ్యులర్ వైజ్ ప్లాజో సెట్ ఏదైనా టూ పీస్ లాగా వస్తుంది చూడండి. ఫుల్ ఫ్రాక్ మోడల్ వచ్చింది. క్లాత్ వైజ్గా అయితే చాలా అంటే చాలా తిక్కీగా ఉంది. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. ఇది కూడా సేమ్ రేంజ్ ఉంటుంది, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. నేను చూపించింది కాకుండా నెక్స్ట్ ఇది ఈ కలర్లో అవైలబుల్గా ఉంది చూడండి. కాటన్ అండి, ప్యూర్ కాటన్ వచ్చింది, పాకెట్ స్టైల్ ఇది. ఈ టూ నేను చూపించింది సిక్స్ ఫిఫ్టీ రేంజ్ పడుతుంది. తర్వాత కాటన్ చూపిస్తా, టూ పీస్ సెట్ ఇది కూడా సేమ్ అండి.
okay
ఇది కూడా ఎం టూ త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంది చూడండి. సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అండి ఇదంతా. ఇదిగోండి ప్యాంట్ ఈ స్టైల్ వచ్చింది. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్గా ఉంది. సైజెస్ వచ్చి చెప్పాను, ఎం టూ త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా వచ్చింది.
ఓకే,
ఈ స్టైల్లో ఇదొక ఇదొక ప్యాటర్న్. సైజెస్ అవైలబుల్గా ఉంది, కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. రేంజ్ వచ్చి four fifty to six fifty పడుతుంది madam. Only two piece sets ఇవన్నీ.
నెక్స్ట్ ఏ కలెక్షన్ మేడం?
మేడం స్టార్టింగ్ కలెక్షన్ చూపిస్తున్నా. స్టార్టింగ్లో చెప్పా కదా టూ ఫిఫ్టీ రేంజ్ అని. ఇదిగోండి ఫ్లోరల్లో two piece set daily wear madam. ఇది మన దగ్గర ఎం టూ ఫోర్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంది. ఈ కలర్స్ ప్యాటర్న్స్ చాలా ఉంది, మీకు ఇది చూపిస్తున్నా నేను స్టైల్ కోసం. టూ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఇది ఫోర్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంది. స్టైల్ ఇలా వస్తుంది చూడండి, కుర్తీ ప్లస్ ప్యాంట్ అంతే. దీని రేంజ్ వచ్చి మన దగ్గర టూ ఫిఫ్టీ, ఫోర్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంది. ప్యాటర్న్స్ చాలా ఉంది, మీకు స్టైల్ కోసం చూపిస్తున్నాను.
కలర్స్ కూడా మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయా?
కలర్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి.
డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపించిపోతున్నారు మేడం?
నేను ఇప్పుడు రయాన్ క్లాత్లో కాట్ sets చూపిస్తున్నాను మేడం చూడండి. కాట్ sets కూడా అవైలబుల్గా ఉంది. L X L two sizes available ఉంది. ప్రస్తుతానికి స్టోర్లో టూ ఏ ఉన్నాయి.
ఓకే
స్టైల్ వచ్చి ఇలా వస్తుంది చూడండి.
ఓకే, ఇంకా మెనీ కలెక్షన్స్ రాబోతున్నాయి అన్నమాట ఇంకా.
ఇంకా వస్తుంది. ప్రజెంట్ ఎల్ ఎక్స్ఎల్ఏ ఉంది చూడండి.
ఓకే
ప్యాటర్న్స్ చూపించా కదా, దాంట్లో స్టైల్స్ ఇలా ఉన్నాయి మన దగ్గర. మీకు ఫోర్ ఇది వచ్చి మన దగ్గర సిక్స్ టు సిక్స్ ఫిఫ్టీ పడుతుంది madam range.
Okay,
Same range ఉంది ఎక్స్ఎల్ వాళ్ళకి ఎల్ వాళ్ళకి. మన దగ్గర అవైలబుల్ ఇంకా ఉన్నాయి. ప్రజెంట్ మీకు చూపిస్తున్నాను.
And next collection madam.
నేను కుర్తీ డైలీ వేర్ కుర్తీస్ చూపిస్తున్నానండి. ఇది వచ్చి మన దగ్గర ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంది. నేను చూపించేది వచ్చి daily wear only three hundred పడుతుంది. ఈ ప్యాటర్న్లో మన దగ్గర చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి. నేను ఓపెన్ చేసిన స్టైల్లో ఇదంతా త్రీ హండ్రెడ్ రేంజే. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి M to double X L. Prices కూడా అలాగే త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ దాకా ఉంది.
ఇదేనా ఇంకా ఉన్నాయా?
అవి అది డైలీ వేర్ మేడం. ఇది చూడండి, ఇప్పుడు నేను చూపించేది కొంచెం party wear, party type V neck వచ్చి కొంచెం థ్రెడ్ వర్క్ వస్తుంది. ఈ ప్యాటర్న్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్యాటర్న్స్ కూడా కొంచెం వేరే అవైలబుల్గా ఉంది. ఇదిగో చూడండి, ఇవన్నీ కట్ వర్క్, వీ నెక్ అన్నీ వచ్చినాయి.
నెక్ దగ్గర కూడా కట్ వర్క్
ఈ రేంజ్ వచ్చి మన దగ్గర ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కొంచెం party wear type.
ఇందులో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి చూడండి.
Sizes
Sizes M to double X five four X five X L వరకు ఉన్నాయి మేడం. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంది. ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చి మా దగ్గర పాకెట్ ప్యాంట్స్ కూడా ఇప్పుడు ట్రెండింగ్. లెగ్గింగ్ ఏది రాసి
సో చాలా కలర్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న దానిలో ఏ డ్రెస్ అయినా ఏ టాప్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూనే ఉంటుందండి. ఆ నెంబర్కి కాల్ చేయండి, బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. అలాగే మీరు ఒకవేళ ఇంకా ఎక్కువగా కలెక్షన్ చూడాలి అనుకుంటే స్టోర్కి ఒకసారి విజిట్ చేయండి.
చూడండి మేడం, మా దగ్గర పాకెట్ ప్యాంట్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ స్టైల్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది, ట్రౌజర్స్ అంటారు. ఇది మా దగ్గర ఎల్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వరకు ఉంది. బడ్జెట్ కూడా ఫ్రెండ్లీగానే ఉంటుంది. కాటన్ ప్యాంట్ విత్ పాకెట్ వస్తుంది. కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి, అన్ని అవైలబుల్గా ఉంది.
దాని కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది ఎల్ ఎల్ నుంచి ఎల్ సైజ్ వాళ్ళకి వచ్చి ఫోర్ హండ్రెడ్ అలా పడుతుంది. Plus three X L to seven X L వచ్చి ఫోర్ సెవెంటీ పడుతుంది. ఈ కాస్ట్లో మనకి అవైలబుల్గా ఉంది. విత్ పాకెట్, కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. మా దగ్గర యాంకిల్ లెంత్ leggings కూడా ఉంది. ఇదైతే మా దగ్గర టూ ఫిఫ్టీ మేడం. ఎల్ నుంచి ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంది. కలర్స్ కూడా ఆల్సో అవైలబుల్గా ఉంది. Thank you for watching అండి. ఇప్పటి వరకు వాచ్ చేసినందుకు thank you so much. ఇంకా శారీ కలెక్షన్స్ కూడా చాలా ఉంది, వీడియో లెంత్ లేదు. నెక్స్ట్ వీడియోలో మీకు శారీస్ డైలీ వేర్ నుంచి ఫెస్టివల్ వరకు అన్నీ చూపిస్తాను. మీకు ఇంకా చాలా డీటెయిల్ ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్లో మీకు ఏమైనా నచ్చితే కింద కిందకి డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ నెంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.